చాలా బాధాకరమైన విషయం. మా అలాంటి ఎందరో నటులకి ఇన్స్పిరేషన్ అయిన కోట గారికి మన మన మధ్య లేరన్నది
ఉండొద్దా? నువ్వెందుకు
చాలా చాలా బ్యాడ్ డే.
వన్ వీక్ క్రితం మాట్లాడారట.
నేను ఆయనతో రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు.
ఇన్ని కెమెరాలు విక్రమ్ రాథోడ్ వచ్చిందంటే మేము మాట్లాడతాం.
రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు ఆయనతో. ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్నందుకే నేను ఆ రోజు చాలా ఆనందపడిపోయాను. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన ఆయన చూసే ఇన్స్పైర్ అయ్యే ఇండస్ట్రీకి వచ్చి మాలాంటి నటులు చాలామంది ఉన్నారు. ఆయన చేయని క్యారెక్టర్ లేదు, చేయలేని క్యారెక్టర్ లేదు. లెజెండరీ Kota Srinivasa Rao గారు మన మధ్య ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక అంతేనండి. అదే ఒక కోట గారు ఇలాంటి నటుడు మళ్ళీ పుట్టడు, మళ్ళీ రాడు.
ఆయన ఆత్మశాంతి.
ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తాను. ఓం శాంతి. చాలా బాధాకరమైన విషయం. మా అలాంటి ఎందరో నటులకి ఇన్స్పిరేషన్ అయిన కోట గారికి మన మన మధ్య లేరన్నది
ఉండొద్దా? నువ్వెందుకు
చాలా చాలా బ్యాడ్ డే.
వన్ వీక్ క్రితం మాట్లాడారట.
నేను ఆయనతో రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు.
ఇన్ని కెమెరాలు విక్రమ్ రాథోడ్ వచ్చిందంటే మేము మాట్లాడతాం.
రెండు మూడు సినిమాలు చేసే అదృష్టం కలిగింది నాకు ఆయనతో. ఆయనతో స్క్రీన్ స్పేస్ షేర్ చేసుకున్నందుకే నేను ఆ రోజు చాలా ఆనందపడిపోయాను. ఎందుకంటే ఆయన చిన్నప్పటి నుంచి ఆయన ఆయన చూసే ఇన్స్పైర్ అయ్యే ఇండస్ట్రీకి వచ్చి మాలాంటి నటులు చాలామంది ఉన్నారు. ఆయన చేయని క్యారెక్టర్ లేదు, చేయలేని క్యారెక్టర్ లేదు. లెజెండరీ Kota Srinivasa Rao గారు మన మధ్య ఇప్పుడు లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. ఇక అంతేనండి. అదే ఒక కోట గారు ఇలాంటి నటుడు మళ్ళీ పుట్టడు, మళ్ళీ రాడు.
ఆయన ఆత్మశాంతి.
ఆయన ఆత్మకి శాంతి కలిగించాలని భగవంతుని ప్రార్థిస్తాను. ఓం శాంతి.